ఏనైతది ఏ పార్టీ అని ఒకటికి రెండు సార్లు చూసుకొని అనవలసి వస్తున్నది. ఇవాళ ఈ పార్టీలు ఉంటుర్రు, రేపు ఇంకో పార్టీ ఆఫీసులో కానొస్తున్నారు. అయితే కారు నేతలంతా కాంగ్రెస్కు పోతుంటే తెలంగాణ భవన్ చిన్నపోయింది అనుకుంటే harish rao సార్ యూడుర్రి జోష్ పెరుగుతుందంటున్నాడు. ఇది ఎక్కడి కథ?
kadiyam srihari గారు పోయిన తర్వాత పార్టీలో జోష్ ఎక్కువ కనబడతా ఉంది, నాకు కసి ఎక్కువ కనబడతా ఉంది. ఆనాడు స్టేషన్ ఘన్పూర్ ఉప ఎన్నికల్లో నేను పనిచేసినప్పుడు ఎంత ఉత్సాహం కనబడ్డదో ఇలా మీ అందరిలో కూడా ఇలా పార్టీకి ద్రోహం చేసిండు. ఈ పార్టీకి ద్రోహం చేసిన kadiyam srihari గారికి గట్టిగా గుణపాఠం చెప్పాలనే కసి ఇలా ప్రతి కార్యకర్తలో కూడా కనపడతా ఉంది.
కడియం సార్ పోయినాక కారు కార్యకర్తలకు పంతం ఎక్కువైందట. కడియానికి బుద్ధి చెప్పాలని కసి మీద ఉన్నారు అంటున్నారు.
ఆయన గారు టికెట్ తీసుకొని మా అందరితో సమావేశాలు పెట్టించి మరి చివరి క్షణంలో ఇలా పార్టీ మారడం అంటే దాన్ని ఏమంటారు? ద్రోహమా కాదా? ఇలాంటి ద్రోహం చేసిన వాళ్లకు గుణపాఠం చెప్పాలనా వద్దా? ఎందుకంటే ఆయన టికెట్ అడిగి తన కుమార్తెకు తీసుకొని నువ్వు పార్టీని ఇలా చివరి నిమిషంలో నువ్వు పార్టీ మారడం అంటే మా కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీయడం, పార్టీని అవమానపరచడం. ఇట్లాంటి వాళ్లకు మరి పార్టీలో ఉండే ప్రతి కార్యకర్త కూడా సీరియస్గా తీసుకొని తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది.
అన్ని ఇచ్చిర్రు కాబట్టి పార్టీ పవర్లు ఉన్నప్పుడు ఉన్నారు. ఇప్పుడు పవర్లు లేని పార్టీ కదా సార్, బిడ్డ భవిష్యత్తు చూసుకుంటాడు కదా. పిల్లల భవిష్యత్తు కోసం తండ్రులు మనసు మార్చుకుంటున్నట్టున్నారు.
నిజంగా నీకు నీతి నిజాయితీ ఉంటే మీరెప్పుడు రాజకీయ విలువల గురించి మాట్లాడతారు, నైతిక విలువల గురించి మాట్లాడతారు. మీరు మాట్లాడే మాటల్లో నిజముంటే ఈ పార్టీ ద్వారా వచ్చిన ఎమ్మెల్యే పదవికి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
అప్పుడంటే రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి అన్నాడు, ఇప్పుడు పవర్లు ఉన్నాడు, మీదంగా ముఖ్యమంత్రి కూడా. పాత ముచ్చట్లన్నీ మర్చిపోయి మళ్ళా పాత దోస్తానికి పోయినట్టున్నాడు సారు. మీరు చెప్పినట్టు మాట మీద నిలబడాలంటే ఇప్పుడు మళ్ళా రాజీనామా పెట్టి మళ్ళా ఉప ఎన్నిక తెస్తారా ఏంది? అయితే లోక్సభ ఓట్లు వెళ్ళినాక మళ్ళా ఓట్ల పండుగ ఉంటదన్నట్టు.
అర్ధరాత్రి పూట దొంగలు లంకె బిందెలు ఎత్తుకుతారు, రేవంత్ రెడ్డికి అలవాటు ఉన్నట్టున్నది అని మాట్లాడిండు. మాట్లాడిండే లేదా సీఆర్ గారు? మరి ఇలా ఎవరితో కండువా కప్పించుకున్నాడు? ఇంత గింత దిగజారుడుతనం అవసరమా రాజకీయాల్లో? ఇంత విలువలు పోయి పదవులు అవసరమా ఒక మనిషికి?
పైసా.